హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇదైతే చూడండి బెండ మొక్క అండి. ఇది నేను ముందు వీడియోలో పెట్టిన మీకు ఆల్రెడీ. చిన్న మొలకలు ఉండే అప్పుడు మా అక్క దగ్గర తీసుకొచ్చుకున్న ఈ బకెట్లు, పెరుగు బకెట్లు అని చెప్పి చెప్పినా కదా నేను. ఒకసారి చూడండి ఎంత పెద్దగా అయిపోయింది, ఎంత హెల్దీగా అసలు ఆకు చూడండి ఎంత పెద్దగా అవుతుంది. బెండ చెట్లు ఇవైతే చూడండి, ఇట్లా బెండకాయలు సైడ్ నుంచి వస్తున్నాయి, ఇంకా స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. చూడండి అన్ని మొక్కలకండి. ఇంకా నేను ముళ్ళు గోకరకాయ కూడా వేసుకున్నాను చెప్పిన మీకు ఆల్రెడీ ఆ వీడియోలో. ఇది ముళ్ళు గోకరకాయ చెట్టు. ఈ పైన ఇది తీసేసిన అనమాట నేను. కానీ వీటికి తీసేయడానికి కట్ చేయడానికి లేదండి. కొన చిమ్మేస్తే మనకు పక్క నుంచి కొమ్మలు వస్తాయి కదా, అట్లా దీనికి బెండ చెట్టుకు అవకాశం లేదు. ఎందుకంటే కరెక్ట్ పైననే బెండకాయలు స్టార్ట్ అవుతున్నాయి. ఓకేనా, చూడండి ఇది ముళ్ళు గోకరకాయ. ఇక్కడ చూడండి. Please subscribe my channel.